Welcome to J P News.
Mudda Venkata Subbaiah, Guntur Naresh భాగస్వామ్యంతో వెంకటగిరి పట్టణ రాజావీధిలోని బాలాజీ షాపింగ్ మాల్ పక్కన ఫ్యాషన్ నాచ్ఇన్ మెన్స్ వేర్ పేరుతో శుక్రవారం ఉదయం బ్యాండ్ బాజాలతో నూతన షాప్ కి గ్రాండ్ ఓపెనింగ్ నిర్వహించారు. ముందుగా ఉదయం ఆరు గంటలకు తమ వ్యాపార అభివృద్ధికై వేద పండితులచే ప్రత్యేక పూజా హోమాలు నిర్వహించారు. అనంతరం గుంటూరు నరేష్ సతీమణిచే కొనుగోలు చేసిన బట్టలకు మొదటి బిల్లుతో వ్యాపార లావాదేవీలను ప్రారంభించారు. వినాయక చవితి మరియు వెంకటగిరి పోలేరమ్మ తల్లి జాతర మరియు నూతన ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకొని ఫ్యాషన్ నాచ్ఇన్ మెన్స్ వేర్ షాప్ నందు ప్రత్యేక ఆఫర్లు కల్పిస్తున్నట్లు ప్రొప్రైటర్స్ ముద్దా వెంకట సుబ్బయ్య, గుంటూరు నరేష్ తెలియజేశారు. నూట తొంభై తొమ్మిది రూపాయలకే టీ షర్ట్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే కాటన్ ప్యాంట్, కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ డెనిమ్ జీన్స్ ప్యాంట్స్, నూట తొంభై తొమ్మిది రూపాయలకే ట్రాక్ ప్యాంట్ లాంటి బ్రాండెడ్ మెన్స్ వేర్ను అందిస్తున్నట్లు తెలియజేశారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి కొనుగోలు చేసిన వారికి ఇయర్ బడ్స్ ఫ్రీతో పాటు రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కంటే ఎక్కువ కొన్న వాళ్ళకి కాంబో వాచ్ ఉచితంగా అందజేస్తున్నట్లు తెలియజేశారు. ఈ సదవకాశాన్ని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నివేదే ఘృతం పీత్వా మధుచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమం సర్వాతీతమాతరాः భవ్యతాఫలసిద్ధిరస్తు తథాస్తు. ఓం కేతుం గృణ్వన్న కేతవే వేషామర్యా పేషసే సముషద్ధిర్జాయతా స్వాహ.
కేతు గణాయ నమ్మ.
ఓం కేతుం గృణ్వన్న కేతవే వేషామర్యా పేషసే సముషద్ధిర్జాయతా స్వాహ.
కేతు గణాయ నమ్మ.
ఓం సచిత్ర చిత్రం చితయంతమస్మే చిత్రక్షత్ర చిత్రతమం వయోధాం చంద్రం రయం పురవీరం రహంతం చంద్ర చంద్రావ్రగణదేవ స్వాహ.
చిత్రగుప్తాయ నమ్మ.
ఓం త్ర్యంబకం మృత్యుంజయాయ నమః అనుకుంటూ ఉన్నాడు. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమే వందనాన్ మృత్యోర్ముక్షీమామృతాత్ స్వాహ.
మృత్యుంజయ నమ్మ.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమే వందనాన్ మృత్యోర్ముక్షీమామృతాత్ స్వాహ.
మృత్యుంజయ నమ్మ.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమే వందనాన్ మృత్యోర్ముక్షీమామృతాత్ స్వాహ.
మృత్యుంజయ నమ్మ.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమే వందనాన్ మృత్యోర్ముక్షీమామృతాత్ స్వాహ.
మృత్యుంజయ నమ్మ.
ఓం విశ్వేభ్యో దేవతామాచరిష్రాభ్య స్వాహ. భువనాత్రయాయ స్వాహ. ఓం ఇంద్రాయ స్వాహ.
ఇంద్రాయ నమ్మ.
ఓం అగ్నయే స్వాహ.
అగ్ని నమ్మ.
ఓం యమాయ స్వాహ. ఓం నైరుతయే స్వాహ.
యమాయ నమ్మ. నైరుతి నమ్మ.
ఓం వరుణాయ స్వాహ. ఓం వాయవే స్వాహ.
వరుణాయ నమ్మ. వాయువు నమ్మ.
ఓం కుబేరాయ స్వాహ. ఓం ఈశానాయ స్వాహ.
కుబేరాయ నమ్మ.
ఓం ఊర్ధ్వపురుషాయ స్వాహ.
ఈశానాయ నమ్మ.
ఓం పృథివ్యై స్వాహ.
పురుషాయ నమ్మ. పృథివీ నమ్మ.
ఓం భూర్భువస్వ స్వాహ. ప్రజాపతయ ఇదన్న మమ అద్య పూర్ణాహుతి హోమ హవనాంచ కరిష్యే.
పతియత నమ్మ.
నమస్కరోమి విశ్వేభ్యో దేవతాః మాచరిష్యతా భవ్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు. ఆయుర్ధా అగ్నే హవిషాజుషానః ప్రత్యక్షరూపార్థః ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్తౌ అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ ఇది ఆజ్యం పూరయిత్వా. తాకి నమస్కారం చేసుకోండి. సప్తతే అగ్నే అందరికీ తాకించుకురండి. శ్రీమాతృష్యతాః భవ్యత లేవండి లేవండి.
తాకించరండి.
పూర్ణాహుతే సర్వమేవాప్నోతి. కూర్చునైతే సర్వమేవాప్నోతి. అథో ఇయం వై పూర్ణాహుతే అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
మధ్యలో పెట్టండి.
నిదానంగా పెట్టండి. అగ్నయే సప్తహోత్రాయ ఇదం నమమ.
అక్కడ వేసేయండి. ఏం కాదు, వదిలేయండి.
శ్రీకారవర్ధతాః మాతరిష్యతా భవ్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు. పట్టుకోండి. ఓం శంచమే మయశ్చ మే ప్రియం చ మే. సరిగ్గా పట్టుకోండి. శంచ మే మయశ్చ మే ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే అంతా చ మే దత్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిశ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీనం చ మే లయశ్చ మే మృతం చ మే అమృతం చ మే క్ష్మం చ మే నామయశ్చ మే జీవాదుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే శోషా చ మే సుదినం చ మే. ఓం శాంతి శాంతి శాంతి. దివసోర్ధారాయ ఇదం నమమ. తిరుక్కో మామ, దీని చుట్టూ మూడు.
శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష యోగేశ్వర.
మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష యజ్ఞేశ్వర. ఇలా పట్టుకొని చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం వ్యాపారం శ్రియం బలం ఆయుష్యం ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన.
స్వస్తి. శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం వ్యాపారం శ్రియం బలం ఆయుష్యం ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన.
ఓం నమ ఇతి ఓం నమ ఇతి ఓం నమ ఇతి.
ఓం నమ ఇతి ఓం నమ ఇతి ఓం నమ ఇతి.
భూమిని తాకి నమస్కారం చేసుకోండి. మీ గోత్రము పేరు చెప్పుకోండి. సర్వపత్రానువాచరిష్యత భవ్యతాఫల సిద్ధిరస్తు తథాస్తు. పక్కకు వచ్చేసేయండి. పాతావే సుతః రక్షోః విశ్వచర్షనిరభయ నిమయో ఆహతం గృణా సధస్తమాసాదతే వరివో ధాతామో భవమంహిష్టార్వరత్ర హంతామహ పరిశిరాధో మగోనాం అభ్యర్ష మహానాం దేవానాం వీత్మనే పరకర్మ మంత్ర యంత్రతంత్ర ఔషధ బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి దీర్ఘాయుష్యమస్తు దీర్ఘసుమంగళి భవ వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు సకల వ్యాపారాభివృద్ధిరస్తు ధన కనక వస్తువాహన సంప్రాప్త సిద్ధిద్వారేణ శ్రీ లక్ష్మీనారసింహస్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు తథాస్తు. సర్వోప
రోజు భరిస్తుంటారు ఏదో అమాయకులాగా.
అంతే, ఒక్క నిమిషం.
వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః. దీర్ఘాయుష్మస్తు, దీర్ఘ సుమంగళి భవ, అష్టైశ్వర్య ప్రాప్త సిద్ధిరస్తు, తథాస్తు.
అందరికీ నమస్కారం అండి. ఆ, జాతర మరియు వినాయక చవితి ఆ, దాన్ని పురస్కరించుకొని
ఇరవై రెండు August fashion notch dot in అనే మన కొత్త షోరూమ్ ఓపెన్ అయింది. అతి తక్కువ ధరలతో నాణ్యమైన బట్టలు మనం ఇస్తాము. అత్యంత విలువైన ఆఫర్స్ మీకు ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతాయి. జాతర మరియు వినాయక చవితికి special offers plus opening offers అన్నీ కలిపి ఒకేసారి ఇస్తున్నాము. మనకు షర్టు ఒకటి కొన్నామంటే ఫోర్ నైంటీ నైన్, రెండు కొన్నామంటే సెవెన్ నైంటీ నైన్, మూడు కొంటే త్రిబుల్ నైన్.
త్రిబుల్
సో మూడు షర్ట్లు మీకు త్రిబుల్ నైన్కే వస్తాయి. దాంతోపాటు రెండు వేలకు కొంటే మీకు ఒక ఎయిర్పాడ్స్ ఫ్రీగా వస్తాయి. అదే మూడు వేలకు రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కొంటే ఒక స్మార్ట్ వాచ్ ఫ్రీగా వస్తుంది.
తొమ్మిది
దీంతో పాటు ఎన్నో అడిషనల్ ఇంకా ఎక్కువ ఆఫర్స్ కూడా వస్తాయి. దయచేసి అందరూ విచ్చేసి మీ షాపింగ్ చేసుకున్నా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నా ప్రాణమిత్రులు గుంటూరు నరేషు, సుబ్బయ్య వాళ్ళిద్దరు కలిసి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ వారి ఆశీస్సులతో ఈ వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది వాళ్ళు వెంకటగిరి ప్రజలకి కొత్త బ్రాండ్ని తీసుకొని రావడం జరిగింది. ఫ్యాషన్ నాచ్ డాట్ ఇన్ అనే కొత్త బ్రాండు ఇప్పటి వరకు వెంకటగిరిలో లేని బ్రాండ్ని వెంకటగిరి ప్రజలకి తక్కువ రేటుకి నాణ్యతమైన క్వాలిటీతో వెంకటగిరి ప్రజలందరూ కూడా వచ్చి ఈరోజు ఆగస్ట్ ఇరవై రెండవ తేదీ ఎనిమిదిన్నరకి ఈరోజు ఉదయం షాప్ ఓపెనింగు.
గురుస్వామి
వెంకటగిరి ప్రజలందరూ కూడా వచ్చి వినాయక చవితికి, జాతరకి ప్రత్యేక డిస్కౌంట్ ఆఫర్లు ఉన్నాయి కాబట్టి ఈ ప్రజలు, వెంకటగిరి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం.
ఎనిమిది గంటలకు గురుస్వామి సూపర్.
మా ఫ్రెండ్స్ ఫ్యాషన్ నాచింగ్ అనేసి కొత్తగా షాప్ ఓపెన్ చేశారండి. అన్ని ఆఫర్ చాలా బాగున్నాయి. అందరూ విచ్చేసి ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుచున్నామండి. నూట తొంభై తొమ్మిది రూపాయలకి టీ షర్ట్ ఇవ్వడం అంటే గొప్ప అండి. అందరూ చాలా చాలా బాగున్నాయండి.
క్వాలిటీతో క్వాలిటీతో
క్వాలిటీతో బ్రాండెడ్ ఐటమ్స్ వస్తున్నాయండి. అందరూ వచ్చి ఈ జాతరకి, వినాయక చవితికి మమ్మల్ని ఆశీర్వదించుకో అందరినీ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి కోరుతున్నానండి. Thank you అండి, thank you very much.
రెండు ట్రిపుల్ నైన్
చూసేటప్పుడు ఇవ్వు పెట్టేటప్పుడు
చూపి వాళ్ళు చూపి
నాకు చూపిస్తున్నారా?
త్రిబుల్ నైన్ తీసుకో, బ్యాగ్ తీసుకో.
శుభ్రం గుడ్లు.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా.
ఓకే.
నేను తీసుకో.
రావాలా?
ఏడు వందలు వెయ్యి.
కాల్ తీసుకుందా?
ఎల్లా ఒక టేస్ట్ చూస్తావు ఫస్ట్.
లే, తీసి ఇచ్చి నీ చేత ఏమైనా ఇచ్చా.
వేసుకొని చూడు ఫస్ట్, వేసుకొని చూడు పో.
చేసుకొని చూడలేదు కదా చూసేది.
ఫిట్ చూడురా ఒకసారి.
ఏ ఆగురా, ఏ ఆగురా నాయన.
వచ్చా రారా రారా, నేను మర్చిస్తారా రా, మా డ్యూటీ రారా.
నీట్గా మంచి.